Welcome to ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నానికి యాభై వేల కోట్ల రూపాయల పైచిలుకు విలువ చేసే డ్రగ్స్ వచ్చాయి. ఎందుకంటే వచ్చినటువంటి డ్రగ్స్ చాలా clean, number one quality cocaine అని చెప్పి టెస్ట్లన్నీ కూడా తేల్చారు. మొత్తం తొమ్మిది వందల అరవై శాంపిల్స్ని కూడా టెస్ట్ చేసి వచ్చినటువంటిది ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ కొకైన్. దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి ఈస్ట్ రూపంలో దాన్ని మిక్స్ చేసి తీసుకొచ్చారు అని చెప్పి స్పష్టమైంది. అయితే దీని వెనకాల ఉన్నటువంటి కథ కమామీషు ఏంటి అనేది చూసినట్లయితే, బ్రెజిల్ నుంచి వయా జర్మనీ, జర్మనీ నుంచి Visakhapatnam, Visakhapatnam via Tamil Nadu, Tamil Nadu through India, whatever it may be, ఇది ఒక రూట్ మ్యాప్. అయితే ఈ కస్టమ్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే, జర్మనీలో ఆల్రెడీ దానికి స్కానింగ్ అయ్యింది, బట్ అది షిప్లో వాళ్ళు అక్కడ సీజ్ చేసేటువంటి రైట్ లేదు. కన్సైన్మెంట్ ఎక్కడికి వెళ్తుంది, ఎవరు పంపిస్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తుంది అనేది డీటెయిల్స్ అన్ని తీసుకొని అది వెళ్ళిన తర్వాత ఎవరికి తెలియకుండా త్రూ ఇంటర్పోల్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎక్కడైతే ఆ డెస్టినేషన్ ఉందో అక్కడే పట్టుకుని సీజ్ చేసే విధంగా వాళ్ళు చేశారు అనేది అంతర్జాతీయంగా ప్రస్తుతం సంచలనం అవుతున్నటువంటి వార్త. సో విశాఖపట్నం వచ్చిన తర్వాత, పట్టుకున్న తర్వాత ఎవరు దీని వెనకాల ఉన్నటువంటిది, ఆ సంధ్య ఆక్వా ఫార్మ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళ పేరు మీద ఇదంతా కన్సైన్మెంట్ వచ్చింది. ఆ ఈస్ట్ని వాళ్ళు డౌన్లోడ్ చేసుకు మనకి తెప్పించుకున్నారు, ఇంపోర్ట్ చేసుకున్నారు. ఇంపోర్ట్ చేసుకుంటే దాంట్లో ఇది ఉంది అని చెప్పి వాళ్ళది. దీనికి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సంబంధం లేదని కోనం వీరభద్రరావు అనేటువంటి వ్యక్తి, ఆ సంధ్య ఆక్వా కంపెనీ ఓనర్, అతను నిన్న స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్లోనే పెద్ద డొల్లతనం అనేది బయటపడిపోయింది. ప్రభుత్వం ఎందుకు ఇక్కడ, ప్రభుత్వానికి సంబంధం లేదు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ పార్టీ వ్యక్తులకి సంబంధం ఉందనేది ఆరోపణ. ఎందుకంటే ఆయన కూడా అదే పార్టీకి చెందినటువంటి మనిషి. ఇందులో ఇంకా కోట కోటయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి ఇంకొకడు ఉన్నాడు. ఆయన ఆయన వీళ్ళతో పార్ట్నర్షిప్లో ఉన్నాడు. పార్ట్నర్షిప్లో ఉంటే గతంలో దామచర్ల సత్యతో కావచ్చు, మిగతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమందితోటి ఆయనకున్నటువంటి పరిచయాలు, అలాగే ఈ కోనం వీరభద్రరావు అనేటువంటి వ్యక్తి దా మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారితో ఏదో డీలింగ్ చేశాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయటికి ఇవన్నీ వదులుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ వస్తున్నారు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టుగా ఆసీ ట్రేడింగ్ కంపెనీకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధం ఏంటి అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, ఈరోజు బ్రెజిల్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి కనెక్షన్, ఈ కనెక్షన్ త్రూ వైఎస్ఆర్సీపీకి ఎస్టాబ్లిష్ అయినటువంటి వివరాలు ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు అసలు దొంగలు ఎవరనేది ఈజీగా అర్థమైపోతుంది ఎవరికైనా.
ఏమైనా మాట్లాడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి దీనికి సంబంధం చేసేసి వాళ్ళు చేసేటువంటి ప్రాపగాండా ఎన్నికల ముందు అబద్ధ ప్రచారాలు కామనే కదా. పింక్ డైమండ్, బాబాయ్ హత్య, గుండెపోటు, కోడికత్తి, దాన్ని ఏం చేశారు, ఇవన్నీ అన్నింటిలోనూ కూడా అబద్ధాలు. అలాగే ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు, ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు, ఎస్సీలు, ఎస్టీలు, వీటికి సంబంధించి అన్ని అబద్ధ ప్రచారం వైఎస్ఆర్సీపీ చేసింది. ఒక రాజకీయ పార్టీ ఇంత దగుల్బాజీతనంతో ప్రవర్తించడం అనేది అసలు ఎప్పుడూ లేదు అని ప్రజల యొక్క అభిప్రాయం. సో ఇందులో ఉన్నటువంటి అసలు దొంగలు ఎవరు ఏంటి అని చూసినప్పుడు నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులు కూడా సిగ్గు అనేది ఉంటే సిగ్గు అనేది ఉంటే పై వాళ్ళ ఒత్తిడికో ఆర్డర్లకో వాళ్ళు ఇష్టం వచ్చింది చెప్పింది చెయ్యడానికో మీరు కాదు అన్నది ప్రజల కోసం ఉన్నారు అనేది ఆలోచిస్తే నిన్న స్టేట్మెంట్లు అనేవి రావు. ఎందుకు అనంటే ఇక్కడ వచ్చినటువంటిది మనం చూసినప్పుడు ఈ డ్రగ్స్ కంటైనర్ నిన్న తప్పించడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళు ఎవరు, అది ఇంటర్పోల్కి సిబిఐకి తెలిసిన తర్వాత వాళ్ళు వచ్చి చేసి డాగ్ స్క్వాడ్ కావాలి అని అడిగితే ఇంతమంది ఉన్నతాధికారులు అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం ఏంటి? అడిగింది డాగ్ స్క్వాడ్ని, ఉన్నతాధికారులు అందరూ వెళ్లాల్సినటువంటి అవసరం ఏంటి? వెళ్ళి అక్కడ ఏం చేద్దాం అనుకున్నారు? ఇలాంటి ఎన్నో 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 ప్రశ్నలకి సమాధానం లేకుండా పోయింది. సో ఇక్కడ సిబిఐ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఇచ్చారు, A P officials came and interrupted our job అని చెప్పి, వాళ్ళు మా విధి నిర్వహణకు అడ్డుపడ్డారు అని చెప్పి నిన్న ఆ ఎఫ్ఐఆర్ ఏదైతే వాళ్ళు నమోదు చేశారో దాంట్లో వాళ్ళు స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకని, ఎందుకు ఇదే కూనం వీరభద్రరావు అనేటువంటి వ్యక్తి, ఈ కూనం వీరభద్రరావు అనేటువంటి వ్యక్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకి పాలాభిషేకాలు చేస్తున్నటువంటివి కూడా మనం గతంలో చూడడం జరిగింది. మరి ఇన్ని ఆధారాలు వాళ్ళ సైడ్ ఉన్నప్పటికీ, అధికారులు వాళ్ళకి ఇలా చేస్తున్నప్పటికీ ఎందుకని చెప్పి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఇంకా దీని మీద చర్యలు తీసుకోలేకపోతుంది? అఫ్కోర్స్ తరవుగా ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది, త్వరలోనే బయటకు వస్తారు, బయటపడేదంతా కూడా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వాళ్లే ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు అని చెప్తున్నారు. సో వాళ్ళు చేసే ప్రచారం అంతా కూడా ఎలా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నేతలే, తెలుగుదేశం డ్రగ్ పార్టీ అని వాళ్ళైతే, వైసీపీ కొకేన్ పార్టీ అని వీళ్ళు, రాజకీయ ఆరోపణలు అయితే జరుగుతున్నాయి. సో అసలు దొంగలు ఎవరు? ఇందులో కొన్ని ఇన్స్టాన్సెస్ కనిపిస్తున్నాయి. బ్రెజిల్ అధ్యక్షుడు బ్రెజిల్ అధ్యక్షుడిగా ఒక వ్యక్తి ఎన్నికైనప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన రాజ్యసభ ఎంపీ అయినటువంటి vijayasai reddy ప్రత్యేకంగా ట్వీట్ వేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఆయన ఏమి విదేశాంగ వ్యవహారాలకి సంబంధించినటువంటి విషయాల్లో ఆ కమిటీలో సభ్యుడిగా ఏమీ లేడు, పోని వేశాడు అనుకోవడానికి. ప్రత్యేకంగా బ్రెజిల్కి సంబంధించినటువంటి ఆ పాయింట్. సో అక్కడి నుంచి ఇది రావడం, వచ్చి ఇక్కడ పట్టుబడ్డం, ఏం జరుగుతుంది అసలు?
దీనికి సంబంధించి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. నారా లోకేష్ ఒక రెండేళ్ల క్రితం చెప్పినటువంటి వీడియో. వాళ్ళ బ్రెజిల్ డ్రగ్స్ మాఫియాకి సంబంధించి కానీ, ఇండోనేషియాకి సంబంధించిన మైనింగ్ మాఫియా కానీ, ఇవన్నీ ఏమున్నాయో అన్నీ త్వరలోనే బయటకు వస్తాయి, ఖచ్చితంగా ఏం గుట్టుమట్లు ఉన్నాయో అన్నీ బయటకు వస్తాయి. ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది. రెండేళ్ల క్రితమే ఇది ఉంది అంటే మరి ఎందుకు కేంద్ర నిఘా వర్గాల వాళ్ళకి వీళ్ళకి ఎందుకు తెలియలేదు? సిబిఐ వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా Jaganmohan Reddy and Vijayasai Reddy A one A టూగా ఉన్నారు. విదేశాలకు వెళ్ళాలి అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళాలి. అలాంటిది విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి ఇది అంటే ఎక్కడికి వెళ్తున్నారు, దేనికి వెళ్తున్నారు అన్నటువంటి ఒక నిఘా ఎందుకు పెట్టలేకపోయారు? పెట్టుంటే ఈ ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా అనేటువంటి అనుమానాలు చాలామందికి తలెత్తుతున్నాయి. సో ఎవరు అధికారులు, ఐజీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా అక్కడికి ఇన్వాల్వ్ అయ్యారు అన్నటువంటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సిబిఐ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇలా మమ్మల్ని ఇంటరప్ట్ చేయడానికి ప్రయత్నాలు చేశారు, దీని వెనకాల ఉన్నటువంటివి కూడా త్వరలోనే మొత్తం అంతా బయట పెడతాము అని చెప్పి. సో ఆంధ్రప్రదేశ్ పోలీసులను చూస్తే గుర్తొచ్చేదల్లా ఏంటంటే ఖాకీ స్టోక్ రసేన్ జస్టిస్ రాకేష్ కుమార్ గారు చేసినటువంటి వ్యాఖ్య. అదొకటి మాత్రమే కాదు, ఇదిగో ఇప్పుడు ఇవి కూడా గంజాయి హబ్గా మారిపోయిన ఆంధ్రప్రదేశ్ అనేది, ముఖ్యంగా విశాఖపట్నం మూడో రాజధాని చేస్తాను, ఐదు వందల ప్రజాసొమ్ము తగలేసి ప్యాలెస్లు కట్టుకున్నాను, అక్కడే ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన చేస్తా, కాపురం ఇక్కడే పెడతా అనేటువంటి జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నాన్ని పూర్తిగా డ్రగ్స్ మయం చేశారు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అది ఏం సమాధానం చెప్పుకుంటారు దానికి? ఈ తప్పుడు ప్రచారాలు ఒకటైనా దీనికి సంబంధించిన విచారణ జరుగుతోంది. వచ్చింది కొకైన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. గతంలో ముంద్రా పోర్ట్ అప్పుడు కూడా చూసాం మనం, టాల్కమ్ పౌడర్ రూపంలో హెరాయిన్ అనేది వస్తే అది కూడా ఎక్కడి నుంచి డైరెక్ట్గా వయా తాలిబన్స్ నుంచి వచ్చింది. దీని మీద మార్తి సుబ్రహ్మణ్యం గారిని సీనియర్ జర్నలిస్ట్ చాలా సుదీర్ఘమైనటువంటి రీసెర్చ్ చేసి ఒక వ్యాసం కూడా అప్పట్లో రాశారు. ఎవరికి లింకులు ఉన్నాయి, ఎలా లింకులు ఉన్నాయి, ఈ లింకులన్నీ ఇలా చూస్తే ఎక్కడి నుంచి వస్తుంది, గుజరాత్ అనేటువంటి ఒక రాష్ట్రానికి సంబంధించి ముంద్రా అనేటువంటి అదానీ పోర్ట్, అదాని ఆధ్వర్యంలో ఉన్నటువంటి ముంద్రా పోర్టుకి తొమ్మిది టన్నులు ఒకసారి, ఇరవై ఏడు టన్నులు ఒకసారి, ఇలా దాదాపుగా చాలాసార్లు వచ్చింది అనేటువంటిది ఇన్వెస్టిగేషన్లో బయటపడి అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వెళ్తుంది, via Vijayawada Ashi trading company, Ashi trading కంపెనీలో పనిచేసేటువంటి మాచవరం సుధాకర్ అనేటువంటి వ్యక్తి గతంలో ఎవరి దగ్గర ఎవరి కోసం పనిచేశాడంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తి దగ్గర పనిచేశాడు. వీళ్ళకి సంబంధించిన లావాదేవీల్లోనే అతను అక్కడ ఉన్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అక్కడి నుంచి తీగలాగితే డొంక కదిలేది, అప్పుడే కదిలేది, కానీ కదలలేకపోయింది. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ అదే షిప్ విశాఖలో ప్రత్యక్షం అయింది. ఆ కంటైనర్ కంటైనర్ని సెక్యూర్ చేశారు మొత్తానికి అయితే ప్రస్తుతానికి. అలాంటిది ఒకటే కంటైనరా, ఎన్ని కంటైనర్లు ఉన్నాయి, ఎన్ని వచ్చాయి అనేది ఇంకా తెలియనటువంటి అంశం. సో ఈ లింకులన్నీ కూడా ఇంటర్పోల్ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి, అట్ the same time భారతదేశానికి సంబంధించిన వ్యవస్థలు ఇన్వాల్వ్ అయ్యి పూర్తిగా దీని వెనకాల ఉన్నటువంటి ఆ మాఫియా ఎవరు, who is that Escobar అనేది బయట పెట్టాలి. పెట్టకపోతే ఏమవుతుంది అన్న పరిణామాల్ని త్వరలో మాట్లాడుకుందాం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి.